సన్నతించెదను. దేవుని మనం ఏం చేయాలి? స్తుతించాలి. ఎప్పుడు సమయమందును అసమయమందు ఎప్పుడు కూడా ఆయన్ని స్తుతించే వారంగా మనం ఉండాలి. దేవుని మనం స్తుతించాలి. వేకువజామున దేవుని మనము లేచి ఆయన సన్నిధిలో ఆయన స్తుతించాలి. ఎందుకు మనం దేవుని స్తుతించాలి? కారణం ఏంటి? యేసయ్యని మనం ఎందుకు స్తుతించాలి? ఆయనే మనల్ని ముందుగా ప్రేమించాడు. నంబర్ వన్, ఆయనే మనల్ని ప్రేమించాడు. ఆయన పరలోక భాగ్యాన్ని విడిచి ఈ భూలోకానికి నరుడుగా వచ్చాడు, దీనుడిగా వచ్చాడు కదా. అంతేకాకుండా ప్రభుని మనము ఎందుకు స్తుతించాలంటే ఆయన నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి మనం యేసయ్యని స్తుతించాలి. అంతేకాదు, యేసయ్య మనకి గొప్ప రక్షణ కలుగు చేశాడు, గొప్ప విడుదల మనకి కలుగు చేశాడు, ఉచితంగా రక్షణ కలుగు చేశాడు. కాబట్టి మనం ఆయన్ని స్తుతించాలి. ఇంకా ఎందుకు స్తుతించాలి? అనేక అపాయాల నుంచి మనల్ని కాచి కాపాడుతూ ఉన్నాడు. పోయిన సంవత్సరం క్రిస్మస్ నుండి మళ్ళీ ఈ సంవత్సరం క్రిస్మస్ వరకు కాచి కాపాడుతూ ఉన్నాడు. కోడి ఎలాగా తన పిల్లలను ఆ రెక్కల కింద కాచి కాపాడుతుందో అలాగ మనల్ని కాచి కాపాడుతున్నాడు. కాబట్టి మనం ఆయన్ని స్తుతించాలి. ఎన్నోసార్లు మనం అనారోగ్య పాలైతే దేవుడు మనం స్వస్థపరిచాడు కదా, మనల్ని బాగు చేశాడు కదా. మరి ఆయన చేసిన మేలుని బట్టి మనం ఆయన్ని స్తుతించాలి. మరి ఎంతమంది స్తుతిస్తున్నారు నాకైతే తెలియదు, కానీ ఆయన స్తుతిస్తే ఎన్నో ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. ఎప్పుడు మనం ఆయన స్తుతించాలి? రాత్రికాల సమయంలో అందరు నిద్రపోతూ ఉంటే ఇప్పటి వరకు మనం ఏం చేసాము? ఆయన పాటలు పాడుతూ ఆయన్ని స్తుతించాం కదా. ఆయన పాటలు పాడుతూ ఆయన నామాన్ని ఘనపరిచాం, స్తుతించాం. మరి స్తుతిస్తే ఇంకా మనకి ఎలాంటి ఆశీర్వాదాలు ఉంటాయి? ఒకసారి మనము.